Hi viewers, welcome to Oneindia Telugu. క్రైస్తవ మత బోధకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి చిలికి చిలికి గానివానగా మారుతుంది. ఓ రకంగా చూసుకున్నట్లయితే అసలు ఈయన ఎలా చనిపోయారు, న్యాచురల్ డెత్ లేదంటే ఎవరైనా యాక్సిడెంట్ కావాలనే చేశారా అనే దాని గురించి కూడా ఇంకా పూర్తిగా స్పష్టత అయితే రాలేదు. ఒక పక్క ఆయన మద్దతుదారులు కానీ లేదంటే వివిధ సంఘాల వారు కానీ ఏమంటున్నారంటే ఇది కక్షతోనే చేసిన మర్డర్గా వాళ్ళంతా అభివర్ణిస్తూ ఉన్నారు. కాకపోతే ఇది యాక్సిడెంట్గానే ప్రస్తుత పోలీసుల దర్యాప్తులో అయితే తేలుతా ఉంది. అసలు ఏం జరిగింది, ఎవరు ఈ ప్రవీణ్ పగడాల అనేది ఒకసారి చూసుకున్నట్లయితే, ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి హైదరాబాద్కి సంబంధించిన ఒక క్రైస్తవ మత బోధకుడు, ఫేమస్ పాస్టర్ కూడా. సో ఈయన కొన్ని కార్యక్రమాల నిమిత్తం వివిధ ప్రాంతాలకు కూడా ట్రావెల్ చేస్తూ ఉంటారు. అలాగే ఆయన నిన్న Rajahmundry వెళ్ళడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే Rajahmundry ఆయన ఎందుకు వెళ్ళారనే దానిపైన కూడా పూర్తిగా స్పష్టత అయితే రాలేదు. ఎందుకంటే ప్రవీణ్ పగడాలకు సంబంధించి ఆయన షెడ్యూల్లో Rajahmundry ప్రోగ్రామ్ అయితే ఏమీ లేదు. ఏమీ లేకుండా ఆయన Rajahmundry ఎందుకు వెళ్ళారు, Rajahmundry వెళ్ళిన తర్వాత కూడా ఆయన బైక్ ఎందుకు ప్రిఫర్ చేశారు, బైక్లో ఆయన ఎందుకు ట్రావెల్ చేశారు, కొంతమూరు హైవే వద్దకు రాగానే ఆయనకి ఏం జరిగింది అనే దానిపైన పూర్తిగా ఇంకా స్పష్టత అయితే రాలేదు. కాకపోతే పోస్ట్ మార్టం రిపోర్ట్ విషయానికి వచ్చేసరికి కానీ లేదంటే ముందుగా ఆయన చూసిన వారు కానీ చెప్పే విషయాలు ఏంటంటే ఆయన ఒంటిపైన గాయాలు ఉన్నాయి, ఇది రోడ్డు ప్రమాదం కాదు, రోడ్డు ప్రమాదానికి జరగడానికంటే ముందు కూడా ఆయన ఒంటిపైన తీవ్రంగా గాయాలు ఉన్నాయి, ఎవరో ఒంటిపై రాటుతో కొట్టినట్లు, దాంతోపాటుగా మొహం బాగా ఛిద్రమైపోయి ఉంది, అంటే గట్టిగా ఎవరో మొహంపై కూడా రాయిని ఏదైనా మొహంపై వేయడం కానీ లేదంటే బలమైన వస్తువు ఏదో మొహం పైన గుద్దడం కానీ జరిగింది అని చెప్పేసి వాళ్ళ బంధువులు కానీ లేదంటే సన్నిహితులు కానీ విశ్వాసకులు కానీ మొత్తం ఆరోపించడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి నిన్న Rajahmundry ప్రభుత్వ ఆసుపత్రి వద్ద కూడా వాళ్ళు పెద్ద స్థాయిలో ధర్నా అయితే చేయడం జరిగింది. అసలు ఇప్పుడున్న క్రమంలో ఆయన Rajahmundry ఎందుకు వెళ్ళారు, సడన్గా Rajahmundry నుంచి బైక్లో ఎందుకు ట్రావెల్ చేశారు, దానికి సంబంధించి ఎవరికి చెప్పకుండా ఎందుకు వీళ్ళంతా జరిగింది, దానిపై ఆయన కాల్ రికార్డ్స్ మొత్తాన్ని పోలీసులు తీసే పనిలో పడ్డారు. ఇక వెంటనే విషయం చాలా వైరల్ అయిపోవడం, దాంతోపాటు చాలామంది క్రైస్తవ విశ్వాసకులు మొత్తం Rajahmundry కి చేరుకోవడంతో పోలీసులు కూడా అలర్ట్ అయిపోయారు. ముందుగా పోస్ట్ మార్టం అనంతరం వెంటనే అంత్యక్రియలు జరపాలని కూడా పోలీసులు ఆదేశించినట్లు తెలుస్తుంది. అయితే ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతికి సంబంధించి మహాసేన రాజేష్ కూడా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ జరగాలని చెప్పి డిమాండ్ చేయడం కూడా జరిగింది. అనుమానాస్పద రీతిలో ఈయన ఎందుకు చనిపోయారు, అసలు ఈయనకి థ్రెటనింగ్ కాల్స్ గతంలోనే వస్తున్నాయని చెప్పేసి క్రైస్తవ మతానికి సంబంధించి ఎక్కువ ఈయన ప్రచారం చేస్తున్నారు. సో దానికి సంబంధించి మతపరంగా ఈయన పైన ఎవరైనా గ్రడ్జి పెట్టుకున్నారా అనే దాని గురించి కూడా పూర్తి స్థాయిలో అనుమానాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. దీనికి సంబంధించి మహాసేన రాజేష్ కూడా మంత్రి నారా లోకేష్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లారు. ఎక్స్ వేదికగా కూడా బాగా ప్రభుత్వానికి ఈ విషయంలో ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు చాలా మంది. మహాసేన రాజేష్తో పాటు ప్రవీణ్ పగడాలకు సంబంధించిన సపోర్టర్స్ కూడా ప్రవీణ్ పగడాల కుటుంబానికి ఆయనకి ఈ ఉదంతానికి సంబంధించి పూర్తి స్థాయిలో న్యాయం జరగాలని వాళ్ళంతా కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ మిస్టరీ ఎక్కడ వెళ్ళడం లేదంటే ఆయన Rajahmundry ఎందుకు వచ్చారు, ఎవరిని కలవడానికి వచ్చారు, ఎవరన్నా ఉద్దేశపూర్వకంగానే ఆయన Rajahmundry పిలిపించి చంపించారా, లేదంటే ఏదన్నా సెటిల్మెంట్ కానీ ఏదన్నా డీల్ విషయానికి కానీ, లేదంటే ఎవరికి తెలియకుండా ఆయన Rajahmundry రావడానికి కారణం ఏంటి, Rajahmundry ప్రయాణానికి ముందు Rajahmundry లో దిగిన తర్వాత ఆయన లాస్ట్ సారిగా ఎవరికి కాల్ చేశారు అనే దానిపైన పోలీసులు అయితే పూర్తిగా ఫోకస్ పెట్టారు. కాల్ డేటా ఆధారంగానే ఈ మృతికి సంబంధించిన విషయాలు బయటపడే అవకాశం ఉంది. అయితే కొత్తమూరు హైవేకి సంబంధించి అక్కడ ప్రమాదం జరిగిన సమయంలో ఈయన వెహికల్కి ముందు వెనక వచ్చిన వెహికల్స్ ఏంటి అనేది పూర్తిగా ఆయన ఎయిర్పోర్ట్లో దిగిన దగ్గర నుంచి యాక్సిడెంట్ జరిగిన స్పాట్ వరకు పూర్తిగా ప్రతి సీసీటీవీని కూడా పోలీసులు పరిశీలిస్తూ ఉన్నారు. ముందు వెళ్ళిన వెహికల్ ఏంటి, వెనక వచ్చిన వెహికల్ ఏంటి, మొహం ఛిద్రమైపోయేంత గట్టిగా దెబ్బ తగిలిందంటే ఏదన్నా ముందు డీసీఎం లారీ లాంటిది కానీ లేదంటే ఆర్టీసీ బస్సు లాంటి వాటిని కానీ గుద్దుకోవాలి. అలా ఏమన్నా జరిగిందా, లేదంటే ఈయనే సడన్గా వెళ్ళి వాటిని గుద్దుకున్నారా, లేదంటే ఎవరైనా ఉద్దేశపూర్వకంగానే వచ్చి కొట్టేసి చంపేశారా అనే దాని గురించి కూడా పూర్తిగా మిస్టరీ అయితే అలాగే ఉండిపోయింది. సో సంఘస్థులు కానీ లేదంటే క్రైస్తవ విశ్వాసకులు కానీ లేదంటే ఆయన అభిమానులు కానీ కుటుంబ సభ్యులు కానీ అందరూ డిమాండ్ చేస్తుంది ఒకటే, ఆయనకి న్యాయం చేయాలి. ముందుగా గతంలో వచ్చిన థ్రెటనింగ్ కాల్స్ సంబంధించి పూర్తిగా ఫోకస్ చేయాలి. ఎవరైతే భయభ్రాంతులకు గురి చేశారో, ఎవరైతే వార్నింగ్లు ఇచ్చారో వారందరిని అరెస్ట్ చేస్తే కానీ ఈ మృతికి సంబంధించిన పూర్తి వివరాలు బయటపడే అవకాశం ఉందని చెప్పేసి వారంతా డిమాండ్ చేస్తూ ఉన్నారు. Thank you for watching.